తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
చదువుల తల్లి సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ జోహార్ సావిత్రిబాయి పూలే. ఈ సమాజంలో మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా మన బహుజనుల హితము కోరి, బహుజన సుఖము కోరి, అన్ని వర్గాలకు చదువు రావాల లక్ష్యంతో మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా నియమించబడ్డ మొట్టమొదటి మొట్టమొదటి ఉపాధ్యాయురాలు అయినటువంటి సావిత్రిబాయి పూలే తల్లికి జోహార్ తెలియజేసుకుంటూ, నువ్వే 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 మాకు తల్లివమ్మా, నీతోనే మా జాతి వెలుగు చూసేనమ్మా. నువ్వే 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 మాకు తల్లివమ్మా, నీతోనే మా జాతి వెలుగు చూసేనమ్మా. అమ్మా సావిత్రిబాయి అరుణా తారవమ్మా, తల్లి సావిత్రిబాయి చదువుల తల్లివమ్మా, తల్లి సావిత్రిబాయి చదువుల తల్లివమ్మ. నువ్వే నువ్వే అమ్మా, నువ్వే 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 మాకు తల్లివమ్మా, నీతోనే మా జాతి వెలుగు చూసేనమ్మా. బడిలో గంటవై బ్రతుకు బాటవై, బడిలో గంటవై బ్రతుకు బాటవై, చదువుకు శ్రీకారం మహిళకు చైతన్యం, మా కోసం చదువుకున్న తల్లివమ్మా, మా కోసం చదువుకున్న తల్లివమ్మా, మా మొద బడుగులకు మొదటి బడి నీవేనమ్మా, మా బడుగులకు మొదటి బడి నీవేనమ్మా. నువ్వే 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 మాకు తల్లివమ్మా, నీతోనే మా జాతి వెలుగు చూసేనమ్మా. కులమును కడిగినవు మతమును తుడిచినవు, కులమును కడిగినవు మతమును తుడిచినవు, మంచిని కోరినవు మనుషుల చేసినవు, మంచిని కోరినవు మనుషుల చేసినవు. అక్షరానికమ్మ ఒడి నీవేనమ్మా, అక్షరానికమ్మ ఒడి నీవేనమ్మా, మా బడుగులకు మొదటి బడి నీవేనమ్మా. నువ్వే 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 మాకు తల్లివమ్మా, నీతోనే మా జాతి వెలుగు చూసేనమ్మా. ప్రేమల చేరదీసి పెండ్లితో ముడుల వేసి, ప్రేమల చేరదీసి పెండ్లితో ముడుల వేసి, బహుజన హితము కోరి బహుజన సుఖము కోరి, కష్టాలను కోరి వచ్చిన తల్లివమ్మా, మా కష్టాలను కోరి వచ్చిన తల్లివమ్మా. కాన్పులను చేసిన తొలి డాక్టరమ్మా, కాన్పులను చేసిన తొలి డాక్టరమ్మా. నువ్వే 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 మాకు తల్లివమ్మా, నీతోనే మా.